శ్రీశైలం హైవే రూట్‌కి వచ్చేసాము. భోంచేద్దాం, టిఫిన్ తిందాము అనేసి. నేను ఆల్రెడీ ఇంటి నుంచి మా హస్బెండ్‌కి వచ్చేసి పులగము, పచ్చడి చేసి పెట్టుకొని వచ్చాను. నాకు సెపరేట్‌గా నేను డైట్ చేస్తున్నాను. నా డైట్ సంబంధించిన ఫుడ్ కూడా చేసుకొని వచ్చాను. ఇదిగోండి పులగము. ఆ పులగం కూడా మా బాబు నేను వడ్- నేనే వడ్డించుకొని తింటాను అనేసి తనే వడ్డించుకున్నాడు. ఇక్కడ మా హస్బెండ్ అంటే మూత చాలా గట్టిగా ఉంది. మా హస్బెండ్ ట్రై చేశాడు. లేదు నేను ట్రై చేస్తాను అనేసి తీశాను. అయితే టూ టూ డేస్ వాటర్ వేయకుంటే అండి త్రీ డేస్ అయినా ఉంటుంది పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. పులగంలోకి మాత్రం అదిరిపోతది. అందులో ఇలా ఆరు బయట పులగము, పచ్చడి చేసుకొని ఎంతమందికి తినడం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఓ ముద్ద ఎక్కువనే పోతది. కాకపోతే నేను డైట్‌లో ఉన్నాను గనక నేను తినలేదు. వా- వాళ్ళే తినేశారు. నేను తిన్న ఫుడ్ వచ్చేసి క్యాప్సికమ్ కర్రీను ప్లస్ దోసలు. అవి నేను ఇంటి దగ్గరే పోసుకొని వచ్చేసాను. మాతో పాటు మీరు వచ్చి తినండి. ఈడ మా బాబు నేను తినిపిస్తానమ్మా అనేసి అంటే ఒక ముద్ద తినిపించే టేస్ట్ మాత్రం భలే ఉందండి. పదండి శ్రీశైలం బయలుదేరదాం.
నేను పాటించే డైట్ వీడియోస్ మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి.
శ్రీ
నేను డైలీ డైట్ వీడియో పెడతాను. నేను వచ్చేసి టూ మంత్స్లో టెన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను. జామకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel.